అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ భక్తుడైనా తుమ్మి పువ్వులు గనక తెచ్చిస్తే మహాస్వామివారు చాలా సంతోషించేవారు. ఎందుకంటే పరమశివునికి ఆ తుమ్మి పువ్వులంటే చాలా ప్రీతిపాత్రం, చాలా ఇష్టం అన్నమాట. పరమశివుని యొక్క పూజలో తుమ్మి పువ్వులు గనక ఉపయోగించినట్లయితే అత్యంత శ్రేష్టం అని కూడా చెప్తూ ఉంటారు మహాస్వామివారు. అలాగే ఒకసారి ఒక భక్తుడు తుమ్మి పూలను గంప నిండా తీసుకుని తెచ్చి పరమాచార్య స్వామి వారికి సమర్పించారు. ఆ రోజు పూజలో ఈ తుమ్మి పూలను ఉపయోగించమని. పరమాచార్య స్వామివారు ఒక్కసారి దీక్షగా ఆ తుమ్మి పూలు తెచ్చినటువంటి గంప వైపుకు చూస్తూ ఆ మహాభక్తునితో అన్నారు, నువ్వు ఈ పూలతో పాటు ఇంకోటి ఏదో వస్తువు తెచ్చావు కదా అన్నారు. అంటే, లేదు స్వామి, నేను కేవలం తుమ్మి పూలనే కదా తెచ్చాను అంటే, కాదు కాదు, నువ్వు ఈ పూలతో పాటు ఒక ఆభరణాన్ని కూడా తీసుకొచ్చావు పరమశివునికి అని అంటారు. పరమశివునికి ఆభరణం తీసుకురావడం ఏంటి? అక్కడున్న భక్తుడికి, తెచ్చిన భక్తుడికే అర్థం కాలేదు, ఆ చుట్టూ ఉన్న కూర్చున్నటువంటి మిగతా భక్తులకు కూడా అర్థం కాలేదు. మహాస్వామివారు ఏమంటున్నారో అసలు ఎవరికీ అర్థం కాలేదు. వెంటనే కాసేపు అలా చూసి పరమాచార్య స్వామివారు అంటారు పక్కన ఉన్నటువంటి శిష్యులతోటి, ఈ గంపను ఇలాగే తీసుకుని వెళ్ళిపోయి దూరంగా ఉన్నటువంటి ఆ వెదురు బుట్టలోనికి చటుక్కున బోర్లించేయి అన్నారు. కాస్త దూరంగా తీసుకువెళ్ళే శిష్యులు పరమాచార్య స్వామివారు చెప్పినట్టుగానే ఆ చటుక్కున బోర్లించేసరికి ఆ తుమ్మి పూల అన్నిటికంటే అడుగున ఉన్నటువంటి సర్పం చటుక్కున లేచి బిరబిరా నడుచుకుంటూ ఎలా మాయమైపోయిందో అలా మాయమైపోయింది. అంతే. ఆ మాట మహాస్వామి వారికి వచ్చి చెప్పారు, ఇలా పాము కనబడిందని. అంటే పరమశివునికి నాగాభరణమే కదా ఆ ఆభరణం, ఆ ఉద్దేశంతో అన్నారు. అసలు ఎలా వచ్చి చేరిందో పాము ఈ కంప తెచ్చినటువంటి భక్తునికి తెలియలేదు. పరమాచార్య స్వామివారు సాక్షాత్తు శంకరుల యొక్క అవతారం కాబట్టి ఆయనకి దాంట్లో ఉన్నటువంటి సర్పం ఉన్నటువంటి విషయం ఆయనకి మాత్రమే తెలిసింది. వెంటనే మహాస్వామి వారు చిరునవ్వుతో అంటారు, ఇకపై చంద్రమౌళీశ్వరునికి పువ్వులు మాత్రం తెస్తే చాలు, ఇలాంటి ఆభరణాలు తేక సుమా అంటూ చిరునవ్వుతో అన్నారు. ఆయన చిరునవ్వుని చూసి అందరూ కూడా చిరునవ్వు నవ్వారన్నమాట. పరమాచార్య స్వామి వారి యొక్క అద్భుత లీల అక్కడ ఆ రోజు ఆ భక్తుణ్ణి అలా రక్షించారనమాట. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.